అన్న మా ఊర్లో సీజన్ స్టార్ట్ అయింది ఇవాళనే, వరి కోసే సీజన్. బండికి పూజ చేసినాను ఇప్పుడే. బాగుంది ఇది మా అన్నది బండి. అంటే ఈ పచ్చివారు డైరెక్ట్ మిల్లు కొడతారు, ఇవి డైరెక్ట్ ఇళ్ళనే పోసుకొని పోతారు అన్నట్టు. దాంట్లో దగ్గర దగ్గర మూడు ట్రాక్టర్ల వడ్లు పడితే ఒక్క దాంట్లో డైరెక్ట్ జమ్మికుంట మిల్లు తీసుకుపోయి అన్లోడ్ చేస్తారు ఏబీజీ కాంటర్లో. అన్న ఇవరకు వచ్చిన ట్రాక్టర్లు ఇవే వడ్లు. దీంట్లో మూడు ట్రాక్టర్లు అంటే మూడు అంటే మిషన్తోని ఆరు పడతాయి. అంటే వడ్లు మంచిగా ఉంటే ఫుల్ పోసుకోవచ్చు. వడ్లు అటు ఇటు ఎత్తు వంపులు ఉంటాయి కాబట్టి వడ్లు పోతాయని ఓ మూడు ట్యాంకులు పోసుకొని మళ్ళీ రోడ్ ఎక్కి రోడ్ ఎక్కిన వాళ్ళు మళ్ళీ పోసుకుంటారు. ఇది జమ్మికుంట మిల్లు డైరెక్ట్ కొంచెం పచ్చిగున్నప్పుడే అమ్ముతారు.
అన్న ఇది ఏ గేర్లో పోతుంది అన్న బండి?
ఈ బండి మా పక్కుంట అన్నదే బండి ఇది. అంటే ఇవరకు ఫైవ్ త్రీ వన్ జీరో ఉండే బండి, టూ వీల్ బండి. అది ఊరికే రిపేర్ వచ్చుడు దిగబడ్డప్పుడు వెళ్ళకపోడు. ఇక దాన్ని ఎక్స్చేంజ్లో పెట్టి ఇది పెద్ద బండి తెచ్చిండు ఇక ఫోర్ వీల్. ఇది తీసుకొని దగ్గర దగ్గర పోయిన బస్సులు ఏమో తీసుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు పోయిన బస్సులు మంచిగా నడిచింది బండి. ఇక ఇప్పుడు ఎంత నడుస్తుంది ఇక చూడాలి. ఇక కొత్త బండి వరకు ఏం రిపేర్ లేదు దీనికైతే.